Chittoor update news కి స్వాగతం. వంగవీటి రంగా కాపు అభివృద్ధికి చేసిన సేవలు చిరస్మరణీయమని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు. గురువారం మధ్యాహ్నం చిత్తూరు నగరంలోని గాంధీ విగ్రహం వద్ద వంగవీటి రంగా జయంతి వేడుకలను పురస్కరించుకొని కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం కాపు సంఘం అధ్యక్షులు O.M. రామదాసు, టీడీపీ నగర కమిటీ అధ్యక్షురాలు కటారి హేమలతతో కలిసి మీడియాతో మాట్లాడుతూ టీడీపీ పార్టీ బీసీ అభివృద్ధికి పెద్దపీట వేస్తుందని అన్నారు. బీసీలు టీడీపీ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నారన్నారు. అలాంటి కాపు బలిజ కులస్తుల అభివృద్ధికి వంగవీటి రంగా జనలేని సేవలు చేశారన్నారు. పార్టీలకు కులమతాలకు అతీతంగా పేద ప్రజలకు అండగా నిలిచారన్నారు. ఆయన పేరుతో త్వరలో చిత్తూరు బైపాస్ రోడ్లో బలిజ కులస్తుల భవనాన్ని ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, బద్రీనాథ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలతో పాటు కాపు బలిజ సంఘ నాయకులు పాల్గొన్నారు.
చాలా సంతోషకరం. వారు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో చాలా ఉన్నత పరిస్థితుల్లో ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కోల్పోయిన దీన్ని రాజకీయంగా ఎంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ వారు ఆ సందర్భాన్ని వాడుకొని ఈ రాష్ట్రంలో ఎటువంటి మత కలహాలు కావచ్చు, అల్లర్లు కావచ్చు జరిగినవన్నీ ప్రజలకు తెలిసినవే. కానీ తెలుగుదేశం పార్టీ కూడా వారి అబ్బాయి ఈరోజు మా పార్టీకి మద్దతు ఇచ్చి మాతోనే ఉండారు అంటే ఆ వారి కుటుంబ సభ్యులు కానీ ఆ ఒక్క కాపునాడు సంఘం నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలియజేయడాన్ని ఈరోజు ప్రజలు అర్థం చేసుకున్నారు.
ఫోనే కనపడలేదు. అంత పొడుగుండవు నువ్వు. నేను తీస్తా ఉన్నాను కదా, ఇస్తాను కదా.
రాజకీయాల్లో అనేక రకాలుగా అలిగేషన్స్ వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ఒకే కుటుంబ సభ్యులుగా ఆనాడు నుండి ఈనాడు వరకు కలిసిమెలిసి మేమందరూ ఒక కుటుంబ సభ్యులుగా ఉండడం ఎంతో ఆనందకరం. అలాగే చిత్తూరు పట్టణంలో కూడా మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి వారు ఒక బిల్డింగ్ కడుతున్నారు. ఎక్కడంటే మన బైపాస్ రోడ్లో. వారి అబ్బాయిని పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానించి వారి చేతుల మీదుగా ఆ భవనాన్ని కూడా ఇనాగ్రేట్ చేయడానికి మేమందరూ కూడా మాట్లాడుకున్నాం. ఆ భవన నిర్మాణానికి కూడా మీరందరూ సహకరించి అతి త్వరగా పూర్తి చేసే బాధ్యత నేను కూడా వాళ్ళకి భరోసా ఇవ్వడం జరిగింది. కావున అందరూ ఐక్యంతో కలిసిమెలిసి ఉంటే రాష్ట్ర అభివృద్ధి కూడా చెందుతుంది. వారికి వారి కుటుంబ సభ్యులకి కూడా నేను
కూడా మన చిత్తూరు నగరంలో ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా వంగా గారంటే ఒక కాపు కుటుంబ కులస్తులనే కాదు, ప్రతి ఒక్కరికి కూడా అన్ని కులాల మతాలకు అతీతంగా కూడా ఆయన నినాదాలు కానివ్వండి, ఎక్కడ అన్యాయం జరిగితే ఆయన ఫస్ట్ ఉండి ప్రజలకి మంచి చేయడంలోనూ ఎంతో స్ఫూర్తిగా ఉండేవారు.
మైక్ డౌన్ చేయన్నా.
సో అలాంటి గొప్ప నాయకులకి స్ఫూర్తిగా తీసుకొని ముఖ్యంగా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ అబ్బాయి రాధా గారు కూడా ఇక్కడ మన చిత్తూరులో వచ్చి మన తెలుగుదేశం కూటమికి కూడా ఆయన సపోర్ట్ చేసి, ఎందుకంటే ఒక మంచి కోసం అందరూ కూడా సపోర్ట్ చేశారు. ఒక మంచి రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలంటే అందరూ ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు రంగా రాధా గారు కూడా మాకు అందరికీ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సందర్భంగా మా చిత్తూరు ప్రజానీకము ప్రజానీకం మొత్తం కానీ మా బలి సోదరులు మొత్తం కలిసి ఆయన యొక్క వర్ధంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించుకున్నాము. ఈ సమావేశానికి వచ్చినట్టు మీ అందరికీ నా నమస్కారాలు. రంగా గారి వంగవీటి రంగా గారి యొక్క ఆశయాలతో మేము ఆయన నిశ్చయంగా అతని యొక్క అడుగు సాటిలో మేమంతా నడిచిపోవాలని చెప్పేసి అతని కోసము మేము అందరూ ఎప్పటికీ ఆయన మర్చిపోయే ప్రసక్తి లేదు. మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు బైపాస్ రోడ్లో మేము నిర్మించదలుచుకునేటువంటి కళ్యాణ మండపము ఆ కాపు భవన్కి అతని పేరు చెప్పే పెడుతూ అతని సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో దాన్ని అతి శీఘ్రంగా కంప్లీట్ చేసి రంగా రంగా గారి యొక్క పేరును చిరస్థాయిగా ఉండేట్టుగా మేము ఆయన నిర్మించుకుంటామనేసి ఈ ఒక్క ప్రజానికి ముందు మనస్ఫూర్తిగా చెప్తున్నాను.